ఉచితం, ఉచితం, ఉచితం. పూర్తిగా ఇరవై నాలుగు కర్మ విమోచన హోమాలు ఉచితం. హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా ప్రతి శుక్రవారం విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. ఇటువంటి హోమాలలో ఉచితంగా పాల్గొని కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు కనీసం ఒక నెల ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.
అందరికీ నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా మనం ఒక చార్టుని బోర్డు మీద వేసి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. అది కూడా డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా. వీరు ఏ సమస్యతో మన దగ్గరికి రావడం అనేది జరిగింది అనేది మనం చూడాలి మొదట. అయితే వీరికి వివాహం లేట్ అవుతుందని చెప్పారు ఒకటి. రెండోది ఏమిటంటే, మాకు వచ్చే సంబంధాలన్నీ కూడాను ఫారిన్ సంబంధాలే వస్తున్నాయి, కానీ మా అమ్మాయికి ఫారిన్కి వెళ్ళడం ఇష్టం లేదు, అందుకని ఏ సంబంధం వచ్చినా వద్దు వద్దు అంటుంది. అసలు వివాహానికి ఎలాంటి ప్రాప్తం ఉంది, వివాహము జరిగే అవకాశం ఏమైనా పర్మిషన్ ఈ జాతకం ద్వారా ఉందా లేదా, ఇలాంటి క్వశ్చన్లు కొంతవరకు ట్రెడిషనల్గా కూడా అడిగారు. అవన్నీ అలా పక్కన పెట్టండి. మొదట ఈ అమ్మాయి జాతకంలో ఏమి పర్మిషన్ ఇచ్చిందో చూద్దాం, దాని తర్వాత నేను నిర్ణయాన్ని తీసుకుంటాం మనము అని చెప్పాను. ఆ విధంగా ఇప్పుడు మనకి ఇల్లస్ట్రేషన్గా ఇది ఉపయోగపడుతుంది. అయితే ఇది మా దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నటువంటి వారి దానికంటే కూడాను వేరే వారి ద్వారా మమ్మల్ని చెప్పమని వచ్చినటువంటి సమాధానం, వచ్చినటువంటి జాతకం అని చెప్పవచ్చు. అంటే మేము వారికి అపాయింట్మెంట్ ఇవ్వలేదు, కానీ వేరే వారి వల్ల కుదరలేదు ఈ జాతకాన్ని ఎలాగో విశ్లేషణ చేయడము. అప్పుడు మా సలహా తీసుకోవడానికి నాకు అందించినటువంటి ఒక జాతకాన్ని మీ ముందర దీన్ని ప్రదర్శించడం అనేది జరుగుతుంది. మనం ఏం చేస్తామంటే మొదట రాశిని తీసుకుంటాం. ఏమి రాశి అంటే చంద్రుడు పడినటువంటి భావము రాశి కిందకి వస్తుంది, వృషభ రాశి అని అంటాం. రాశి వృషభం.
వృషభ రాశి. అయితే ఏ నక్షత్రంలో పడింది? చంద్రుడు కూర్చున్న నక్షత్రం కృత్తిక మూడులో పడింది. ఈ కృత్తిక మూడు అనేది ఏమిటంటే జనరల్ గా కుజకర్మ. ఓకే, లగ్నము ఏమిటి అంటే కుంభలగ్నము. కుంభలగ్నము శతభిష నక్షత్రంలో పడింది. శతభిషము నాలుగో పాదంలో, అది కుంభరాశి శతభిష నక్షత్రంలో ఉంది కాబట్టి రాహు కర్మ తీసుకున్నది. లగ్నాధిపతి అయినటువంటి శని ఎక్కడున్నారు చూడండి, పూర్వభద్ర నక్షత్రంలో ఉన్నారు. శని పూర్వభద్ర, ఇది సూర్యకర్మ తీసుకున్నది. ఇప్పుడు ఇక్కడ మూడు కర్మలు మనకి ఉన్నాయి. ఒకటి కుజకర్మ, రెండు రాహుకర్మ, మూడు సూర్యకర్మ. సరే, ఇది ఆమె జన్మతః తెచ్చుకున్నటువంటి కర్మ రిజిస్ట్రీ. అయితే ఈ అమ్మాయికి ఎందుకు లేట్ అవుతుంది అనే దానికి మనం ఏం చేస్తామంటే, ఒక జాతకం, అబ్బాయి జాతకం కావచ్చు లేదా అమ్మాయి జాతకం కావచ్చు, వివాహం లేట్ అవుతుంది ఏ కారణం చేతంటే మన కుజకర్మ ఉంటే, రాశి కానీ లగ్నం కానీ లగ్నాధిపతి కానీ కుజకర్మను కానీ కలిగి ఉంటే ఆ జాతకులకు వివాహం లేట్ అవుతుంది. ఇది కుజ ఇది కుజదోషాన్ని, కుజ కర్మారిష్ని, కుజ శాపాన్ని ఇస్తుంది జాతకానికి అని చెప్తాం. వీళ్ళు ఏదో ఒక సాగుతూ ఒక లిస్ట్ అవుట్ రాసి పెట్టుకుంటారు. మాకు ఇలాంటి వారు కావాలి, ఇతర దేశాలకు మేము వెళ్ళము, మాకు కావాల్సినటువంటి వారి యొక్క లిస్ట్ అవుట్ క్యారెక్టరైజ్డ్ గా ఇలా ఉండాలి అనేది రాసి పెట్టుకుంటారని మన అనేక వీడియోలో కూడా చెప్పాం. అది ఒకటి కారణం. దాంతోపాటు ఒకటి ఏడు పదకొండు కాంబినేషన్ లేదా ఒకటి ఏడు శని కాంబినేషన్ ఉంటే ఒక జాతకంలో, దాంతోపాటు కుజకర్మలో రాశి లగ్నము లగ్నాధిపతి పడి ఉంటే వీరికి లేట్ అవుతుందని చెప్పాం. ఇప్పుడు ఈ జాతకంలో అలాంటివి ఏమైనా ఉన్నాయనేది చూస్తే, లగ్నంలోని శని అంటే ఒకటో భావంతో శని కనెక్ట్ అవ్వడం జరిగింది. ఈ లగ్నంలో నుంచి కుంభలగ్నంకి సింహభావం ఏడవ భావాన్ని చూడడం జరిగింది ఏడవ దృష్టితో ఏడవ దృష్టితో. అప్పుడు ఒకటి ఏడు కనెక్టివిటీ శని సంబంధం అనేది ఏర్పడిపోయింది. ఒకటి ఏడు శని సంబంధం అనేది ఏర్పడిపోయింది. డైరెక్ట్ గా మనకి కనబడతా ఉంది ఒకటి ఏడు శని సంబంధం. ఏడవ భావంలో ఏడవ భావాధిపతి ఉన్నారు, ఏడవ భావంలో ఏడవ భావాధిపతి. అప్పుడు ఒకటి ఏడు పదకొండు లేదా ఒకటి ఏడు శని కాంబినేషన్ అనేది డైరెక్ట్ గా ఈ ఒకటి ఏడు శని కాంబినేషన్ వచ్చింది. సరే, ఇండైరెక్ట్ గా మనకి ఏమన్నా చూస్తే చూడండి, ఒకటిలో లగ్నములో ఎవరున్నారు? శని ఉన్నారు. అంటే లగ్నాధిపతి లగ్నంలోనే ఉన్నారు. ఇలాంటి జాతకాలు మనం అనేకం పరిశీలించాం. లగ్నాధిపతి లగ్నంలో ఉన్న అలాంటి జాతకులకు ఏమంటే వీరికంటే చిన్న వయసులో ఉన్నటువంటి అబ్బాయిలతో కానీ, లేదా వీరికంటే చాలా పెద్ద వయసులో ఉన్నటువంటి వాళ్ళు, అంటే ఆల్రెడీ పెళ్ళయ్యి విడో విడోవర్గా ఉన్నటువంటి అబ్బాయితో కానీ, ఒక అమ్మాయి జాతకం కాబట్టి అబ్బాయితో అవుతుంది, అబ్బాయి జాతకం కాబట్టి అమ్మాయితో అవుతుందని మనం చెప్పుకుంటూ వచ్చాం. అవకాశం ఈ జాతకం పర్మిషన్ ఇస్తా ఉంది. వీళ్ళు ఏం చేస్తారంటే లేట్ చేసుకుని లేట్ చేసుకుని లేట్ చేసుకుని చివరికి ఈ అమ్మాయి ఏం చేస్తుందంటే ఒక విడోవర్ని మ్యారేజ్ చేసుకునే అవకాశం ఈ జాతకం పర్మిషన్ ఇస్తా ఉంది. కాబట్టి వీరేం చేయాలంటే సింపుల్సిటీతో సింపుల్ గా వివాహానికి వెళ్తే వారికి ఉన్నటువంటి హై ఎక్స్పెక్టేషన్స్ కానీ త్యాగం చేయగలిగితే చక్కటి జీవితం ఏర్పడుతుంది. లేదు అనుకుంటే ఇది ప్రెడిక్షన్ కాదు, సలహాని ఇచ్చేది. ఈ సలహా ఏమిటంటే శని లగ్నంలో ఉన్న, ఏడవ భావంలో శని ఉన్నా వీళ్ళ యొక్క జీవితాలు ఎలా ఉంటాయంటే పెళ్లి వద్దనుకునేస్తారు, నేను చేసుకోను అంటారు. ఒకవేళ చేసుకోవాలని ప్రయత్నం చేసేటప్పటికీ వీరి జవజీవాలన్నీ కూడా కుంగిపోయి ఉంటాయి. మగవాళ్ళకైతే బట్టతలు వచ్చేస్తుంది, ఆడపిల్లలకైతే వాళ్ళ యొక్క సెక్షువల్ కోరికలు చచ్చిపోయి ఉంటాయి. ఒక హుషారు అనేది ఉండదు. ఇంకెందుకు వివాహము అనేసి నిలిపేసుకున్న వాళ్ళు కొంతమంది చూసాం.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
రెండోది ఏమిటంటే, సరే ఎట్టకేలకి మన బాధ్యత తీసుకున్నాము, మన చెల్లెలకి పెళ్లి చేశాము, మన తమ్ముడికి చదివించాము, వానికి ఒక మంచి స్థాయి ఇచ్చాము, నేను అక్కగా ఉండి నేనేమి పెద్దగా ఆశించేది ఏం లేదు, ఏదో ఇలా బతికిపోతాననేసి జీవించే వాళ్ళు కొంతమంది అయితే, మరి కొంతమంది సరే అన్నీ అయిపోయినాయి కదా బాధ్యతలు, మనము ఎవరినైనా ఒక విడోవరిని పెళ్లి చేసుకుంటాము, లేకపోతే మనకంటే తక్కువ వయసులో ఉన్న వాళ్ళను లేదా ఎక్కువ వయసులో ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకుంటామని కమిట్ అయ్యి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకునే వాళ్ళు ఈ జాతక అమరిక.
బాగా గమనించండి. ఇక్కడ ఎందుకు అలా నేను చెప్తున్నానంటే ఒకటి ఏడు పదకొండు ఒకటి ఏడు శని కాంబినేషన్తో పాటు లగ్నంలో శని పూర్వాభద్ర నక్షత్రంలో ఉన్నారు. ఈ పూర్వాభద్ర నక్షత్రం అనేది రెండు మరియు పదకొండు భావాల యొక్క అధిపతి అయినటువంటి గురువు యొక్క అధీన నక్షత్రము. అక్కడ ఒకటి రెండు పదకొండు కాంబినేషన్ ఏర్పడింది. ఇలాంటి కాంబినేషన్ ఏర్పడినప్పుడు ఏమవుతుందంటే వీరు చాలా జాగ్రత్తగా మ్యారేజ్కి వెళ్ళాలి. వీళ్ళకి కుజకర్మ ఉంది, ఎదుటి వాడికి శనికర్మ ఉంది అనుకోండి, అదంతా ఎవరు చూడట్లే. ఈ మధ్యలో ధనిష్ట స్వాతి పునర్వసు నక్షత్రాలు పుట్టి వన్ సిక్స్ ఎయిట్ కాంబినేషన్ ఉందనుకోండి, ఈ అమ్మాయి త్వరగా విధవరాలు అయిపోతుంది. ఇవేమి చూడకుండా నక్షత్రాలు నక్షత్రాలు చూసేసి మ్యారేజ్కి వెళ్ళి కనీసం పాపం పారాని కూడా ఆరకుండానే తన యొక్క భర్త మృత్యువాత పడి విధవరాలుగా ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు కోకొల్లలు. ఇది ఒకటి. అయితే ఇక్కడ చూడండి ఎట్లా కనెక్ట్ అయిందో. ఒకటి ఏడు పదకొండు కాంబినేషన్ డైరెక్ట్ కనెక్ట్ అయితే అంతర్లీనంగా లగ్నంలో శని ఉండడము, ఆ లగ్నాధిపతి పన్నెండవ భావానికి కూడా అధిపతి అవ్వడము, పన్నెండు ఒకటి కాంబినేషను ఏర్పడడం జరిగింది. అది పెద్దగా మనకి ఇప్పుడు నేను చెప్పే విషయాల్లో ఇంపాక్ట్ చూపదు. కానీ మాంగళ్యం ఏమైనా ఉందంటే ఒకటి రెండు పదకొండు ఒకటి రెండు శని కాంబినేషన్ కానీ ఉంటే కంపల్సరిగా ఈ జాతకులకి వైధవ్యమైనది కంపల్సరిగా కనబడుతుంది త్వరగా. ఇది ఒకటి మైనస్ పాయింట్. అయితే ఎవరితో వివాహం చేసుకుంటే బాగుంటుంది అనేది మన డిఎన్ఏ ఆస్ట్రాలజర్గా మనం డిజైన్ చేసిస్తాం. అయితే వాళ్ళు మనల్ని అప్రోచ్ కాలేదు, ఎందుకు వివాహం కాలేదని వీరి యొక్క ఇంకొక వ్యక్తి యొక్క సహకారంతో మన దగ్గరికి వచ్చింది ఈ యొక్క చార్ట్. ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ చార్ట్ వీడియో వాళ్ళు కూడా చూస్తారు, నాకు ఎవరైతే ఇచ్చారో వాళ్ళు కూడా చూసి దాని గురించి ఇంకా విశ్లేషణ పొందుతారు. ఇక్కడికి అయింది. నెక్స్ట్, వీరికి ఎందుకు ఫారిన్ నుండి మాత్రమే వివాహ సంబంధాలు వస్తున్నాయి, మన ఇండియా నుండి రావట్లేదు అనేది మనం చూడాలి. చాలా మందికి మనం చూస్తుంటాం, నా దగ్గర చాలా మంది వస్తుంటారు, అపాయింట్మెంట్ తీసుకుంటుంటారు. ఆ అపాయింట్మెంట్ లో వాళ్ళ క్వశ్చన్స్ ఏంటంటే, ఏమంటే మేము ఫారిన్ వాళ్ళతో వివాహానికి వెళ్ళొచ్చా, ఫారిన్ వారితో వివాహం చేసుకో, ఫారిన్ సంబంధాలతో వివాహం చేసుకోవచ్చు అంటే అసలు మీ జాతకం దానికి పర్మిషన్ ఇస్తుందా లేదా చూడాలి. ఇక్కడ ఈమె రాశి లగ్నము లగ్నాధిపతి ఏమైనా ఫారిన్ బాడీకి సంబంధించిన గ్రహం ఏమైనా ఉందంటే శతభిషం అనేది ఫారిన్ బాడీ. రాహు కర్మ, రాహు కర్మ పుష్యమి విశాఖ శతభిష నక్షత్రాల్లో రాశి పడి ఉన్న, లగ్నం పడి ఉన్న, లగ్నాధిపతి పడి ఉన్నా, లేదా కనీసము ఏడవ భావాధిపతి అయినా వెళ్ళి పుష్యమి విశాఖ శతభిష నక్షత్రాలతో కనెక్ట్ అయితే వారు ఇతర దేశాల్లో ఉన్నటువంటి వారితో వివాహం చేసుకోవడానికి పర్మిషన్ ఇస్తుంది. ఓకే, ఇది ఒక సింపుల్ ఫార్ములా, ఇది యూనివర్సల్ ట్రూత్ కూడా. కాబట్టి శతభిషం అనేది రాహుకర్మం కలిగింది కాబట్టి లగ్నమే శతభిష నక్షత్రం పడింది కాబట్టి ఈ అమ్మాయికి వచ్చే వాళ్ళందరూ ఇతర దేశాల నుండి వచ్చడానికి అవకాశం మాత్రం ఉంది. దీని ఒక్క పాయింట్ను పెట్టుకొని ప్రపంచంలో ఉన్నటువంటి వారందరికీ కూడాను రాశి పడి నక్షత్రము, లగ్న పాయింట్ పడి నక్షత్రము, లగ్నాధిపతి పడి నక్షత్రాల్లో పుష్యమయో విశాఖో శతభిష నక్షత్రం పడినంత మాత్రాన వారు ఇతర దేశాల వారితో వివాహం చేసుకుంటారా అని మీరు క్వశ్చన్ వేయచ్చు. అలాంటి అవకాశం లేదు. దానితో పాటు అంటే ఇది ఒక జస్ట్ గేట్ పాస్. వీళ్ళు ఇతర దేశాల్లో అడుగు పెట్టడానికి పర్మిషన్ ఇస్తుంది పుష్యమి విశాఖ శతభిష నక్షత్రాలు. వాళ్ళు వెళ్తారా వెళ్ళరా అనేది మళ్ళీ కథ. దాంతో పాటు ఇతర దేశాలకి వెళ్ళడానికి పర్మిషన్ ఇచ్చే బాబా కనెక్టివిటీ ఏమిటంటే ఒకటి తొమ్మిది పన్నెండు కాంబినేషన్. ఒకటి తొమ్మిది పన్నెండు కాంబినేషన్లో లగ్నంలోని పన్నెండవ భావాధిపతి వెళ్ళి కూర్చోవడం జరిగింది. అదేవిధంగా తొమ్మిదవ భావాధిపతి వెళ్ళి శుక్రుడు ఏడవ భావంలో ఉండి మన తన ఏడవ దృష్టితో మళ్ళీ లగ్నాన్ని చూడడము, లగ్న లగ్నంలో ఉన్న పన్నెండవ భావాధిపతి మళ్ళీ తొమ్మిదవ భావాధిపతి అయినటువంటి శుక్రుని చూడడం కూడా జరుగుతా ఉంది. కాబట్టి ఈ విధంగా ఉన్నప్పుడు వీరికి ఇతర దేశాలకు వెళ్ళడానికి పర్మిషన్ ఉంది. ఓకే, వీళ్ళు ఇతర దేశాల్లో సెటిల్ అవ్వడానికి పర్మిషన్ అయితే ఉంది. కానీ వీరు ఇతర దేశాల్లో స్థిరంగా ఉంటారంటే అవకాశం లేదు. ఇది మనం కరెక్ట్గా చెప్పేస్తాం. ఒకరు ఇతర దేశాలకు వెళ్ళొచ్చు అని పర్మిషన్ ఉంటుంది, అక్కడ వాళ్ళకి స్థిరంగా ఉండడానికి అవకాశం ఉండదు. ఒకరు ఇతర దేశాలకి వెళ్ళకూడదని ఉంటుంది, కానీ అక్కడ వాళ్ళు స్థిరంగా నివసించడానికి పర్మిషన్ ఇస్తుంది జాతకం. ఇలాగ రెండు రకాలుగా ఉంటుంది. అప్పుడు వీరు వెళితే అక్కడే ఉండిపోవాల్సి వస్తుంది, తిరిగి మన రాష్ట్రానికి కానీ మన దేశానికి కానీ రావడానికి అవకాశం అనేది ఉండదు.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
ఈ విధంగా భగవంతుడి చేత మనం తీసుకొచ్చున్నటువంటి కర్మ ఎన్ని విధాలుగా బొమ్మలాటల్ని ఆడిపిస్తుందో చూడండి. ఒకరి జాతకంలో ఇతర దేశాలకి వెళ్ళడానికి పర్మిషన్ ఇస్తూ అయితే ఆ ఇతర దేశాల్లో స్థిరంగా ఉండనివ్వకుండా చేస్తుంది ఒకటి.
ఇంకొకటి ఏమిటంటే ఇతర దేశాలకి వెళ్ళడానికి వీళ్ళకి పర్మిషన్ ఇవ్వదు, కానీ అక్కడే కానీ వెళితే తిరిగి మన దేశానికి రానీయకుండా చేస్తుంది. ఇది రెండు. సరే, మీరు అర్థం చేసుకోండి బాగా. అయితే ఇప్పుడు ఈ అమ్మాయికి ఎందుకు ఇతర దేశాల నుండే వస్తా ఉంది సంబంధాలు అనే దాని గురించి చెప్తాం. ఏమి ఇతర దేశాలకు వెళ్ళడానికి పర్మిషన్ ఇచ్చింది, కానీ అక్కడ స్థిరంగా ఉండడానికి అవకాశం ఇవ్వలేదు. ఇది ఒకటి. వెళ్ళినా కానీ వచ్చేయాలి, కానీ ఇతర దేశాల్లో నుండే పర్మిషన్ ఈమెకి వివాహ సంబంధాలు ఇస్తా ఉంది. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఈ ఒకటి తొమ్మిది పన్నెండు అనే భావాలు భావాధిపతుల సంబంధము ఏడవ భావంతో గాని సంబంధ పెడితే, బాగా గమనించండి, ఒకటి తొమ్మిది పన్నెండు భావాలు భావాధిపతులు ఏడవ భావము ఏడవ భావాధిపతితో సంబంధ పెడితే వీరికి వచ్చే భాగస్వామి ఇతర దేశాల నుండే రావడానికి పర్మిషన్ ఇచ్చేస్తుంది. కానీ ఒకవేళ ఈ అమ్మాయి కానీ ఇతర దేశాలకి ఎన్ని వివాహ సంబంధాలు వస్తున్నాయి కదా, మనం చేసుకోవచ్చా చేసుకోకూడదా అనే ఒక డౌట్ కానీ అడిగితే మనం సమాధానం కరెక్ట్గా చెప్తాం. అయితే వీరికి ఒకటి తొమ్మిది పన్నెండు భావాలు భావాధిపతులు ఈమె జాతకంలో ఏడవ భావం అంటే రాబోయే భాగస్వామితో కనెక్ట్ అయిందా అనేది చూస్తే చూడండి, లగ్నంలోనే లగ్నాధిపతి పన్నెండవ భావాధిపతి అయి ఉన్నారు. ఆ లగ్నంలో నుంచి ఏడవ భావాన్ని ఏడవ దృష్టితో చూస్తున్నారు. అక్కడ ఇక్కడ ఒకటి పన్నెండు కాంబినేషను, పన్నెండవ భా తొమ్మిదవ భావాధిపతి శుక్రుడు ఏడవ భావంలో ఏడవ భావాధిపతితో కూర్చున్నారు. అప్పుడు పన్నెండవ భావాధిపతి అయినటువంటి శని లగ్నంలో ఉండి తన ఏడవ దృష్టితో తొమ్మిదవ భావాధిపతి అయిన శుక్రుని ఏడవ భావాధిపతి అయిన సూర్యుని చూస్తున్నారు. అదేవిధంగా ఇక్కడి నుంచి శుక్రుడు మరియు సూర్యుడు ఇద్దరు కలిసి మళ్ళీ శనిని చూస్తున్నారు. ఇక్కడ ఒకటి తొమ్మిది పన్నెండు భావాలు భావాధిపతులు ఏడవ భావంతో సంబంధపడడం వల్ల ఈ అమ్మాయికి ఇతర దేశాల నుండి మాత్రమే సంబంధాలు అధికంగా రావడానికి అవకాశం ఉంటుంది, వస్తూనే ఉన్నారు. అయితే ఈమె చేసుకోవచ్చా చేసుకోకూడదు అనేది ఒక క్రూషియల్ మిలీనియర్ క్వశ్చన్. ఈ అమ్మాయి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతర దేశాల వారితో, ఇతర దేశంలో ఉన్నటువంటి సంబంధాలతో పెళ్లి చేసుకోకూడదు. అలా చేసుకునే దానికి అవకాశము ఉన్నా చేసుకోనని చెప్పడమే మంచిది. ఎందుకు బాగా గమనించండి. ఇలాంటి జాతకాలు మనం అనేకం చూస్తుంటాం. ఇప్పుడు చూడండి, ఈ అమ్మాయి జాతకంలో ఏడవ భావాధిపతి అయినటువంటి సూర్యుడు మకా నక్షత్రంలో కూర్చున్నారు. మకా అనేది ఏమిటంటే చంద్రుని నక్షత్రం, చంద్రుని కర్మ రిజిస్ట్రీ కలిగిన నక్షత్రం. మనం అనేక వీడియోలు చెప్తుంటాం. ఒక అమ్మాయికి చంద్రుని కర్మతో రాశి పడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ ఉంటే అమ్మాయి లేదా అబ్బాయి ఇతర దేశాలకి వివాహానికి ముందు వెళ్ళకూడదు. చదువు కొరకు కానీ, ఉద్యోగం కొరకు కానీ, లేదా ఏ దాని కొరకు వెళ్ళకూడదు. అలా వెళితే వాళ్ళు వివాహం చేసుకోవడానికి ఇష్టపడరు. ఒకటి. రెండోది ఏమిటంటే, ఒకవేళ వివాహం చేయాలంటే మన ఇంటికి, మన దేశానికి రప్పించి వివాహం చేసి భార్యాభర్తలను ఇద్దరిని పంపించాలి. అంతలోపల వాళ్ళిద్దరికి ఎల్కేజీ చదివేంత ఒక బిడ్డ కూడా పుట్టి ఉండాలి. అప్పుడు మాత్రమే ఇది సవ్యంగా పనిచేస్తుంది దాంపత్య అనుకూలతకు అని చెప్పాము. ఈ అమ్మాయి అదే విధంగా ఏడవ భావము, ఏడవ భావాధిపతి కూడాను భరణి మక జ్యేష్ఠ ఉత్తరాభద్ర నక్షత్రంలో గాని, చంద్రుని అధిక అధీన నక్షత్రాలంటే శ్రవణ హస్త రోహిణి నక్షత్రాల్లో గాని పడితే వారు ఇతర దేశాలకి ముందుగా వెళ్ళకూడదు. ఒకవేళ వీరు వివాహంగా ఇతర దేశాల్లో ఉన్నటువంటి వారిని వివాహం చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చినప్పటికీ ఏడవ భావాధిపతి అయినటువంటి సూర్యుడు మకా నక్షత్రంలో చంద్రుని కర్మారిష్టి కలిగినారు కాబట్టి ఒకవేళ వివాహం చేసుకోవాలంటే ఫారిన్ లో ఉన్నటువంటి అబ్బాయి ఇండియాకు వచ్చి వివాహం చేసుకుని వివాహ అనంతరము ఒక బిడ్డకు జన్మనిచ్చి ఆ బిడ్డ ఎల్కేజీ వరకు చదివేంత వయసు వచ్చిన తర్వాతే ఇద్దరు గాని ఇతర దేశాలకు వెళ్ళాలి. లేదు ఈమెని కన్సీవ్ చేసేసి నేను ఇతర దేశాలకు వెళ్ళొస్తాను, రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఆడుంటాను, నువ్వు బిడ్డను కానీ ఎల్కేజీ వరకు పెంచు, ఆ తర్వాత నేను వచ్చి జాయిన్ అవుతానంటే వాళ్ళిద్దరు విడిపోతారు. ఇలాంటి చాలా మంది అయి ఉన్నారు. మా అబ్బాయి పెళ్లి చేసుకున్నాడండి, మా కోడలు ఇండియాలో ఉంది, మా అమ్మాయి మా అబ్బాయి మాత్రం యుఎస్ఏలో ఉండాలంటే మీ ఇద్దరు కలవరు. ఎందుకు కలవరంటే అక్కడ పడి ఉంటుంది భరణి మక జ్యేష్ఠ ఉత్తరాభద్ర నక్షత్రం ఇద్దరులో ఎవరిలో ఒకరికి ఉంటుంది. అప్పుడు ఇద్దరు ఒకే చోట ఉండాలి. ఒక చోట వారు ఇంకో చోట వారు ఉంటే విడిపోవడానికి అవకాశం ఎక్కువగా ఇస్తుంది పర్మిషన్. ఇది ప్రెడిక్షన్ కాదు, సలహా, మార్గదర్శకం మాత్రమే. ఈ విధంగా మనము ఇలాంటి ఫార్ములాని బేస్ చేసుకుని యూనివర్సల్ ఫార్ములాస్ ఇవన్నీ కూడా ఒక పిహెచ్డి లెవెల్లో మనం ఏం చేస్తున్నామంటే దీని మీద మా గురువుల సహకారంతో రీసెర్చ్ చేసి మీకు అందిస్తున్నాం. ఇలాంటి సమస్యలతో చాలా మంది బాధపడుతున్నారు. మా అమ్మాయి ఇతర దేశాల వాళ్ళని పెళ్లి చేసుకోవాలనుకుంటుందండి అంటారు, అక్కడే ప్రేమించిందండి అంటే ఓకే, అప్పుడు ఆమె జాతకాన్ని చూడాలి, చంద్రుని కర్మారిష్టి కనెక్ట్ అయిందా, అప్పుడు లగ్నము రాశి లగ్నాధిపతి కూర్చున్నవి భరణి మక జ్యేష్ఠ ఉత్తరాభద్ర నక్షత్రంలో గాని లేదా హస్త రోహిణి శ్రవణ నక్షత్రంలోను ఇలా ఉందా, లేదా ఏడవ భావాధిపతిని కనెక్ట్ అయిందా చూడాలి. అప్పుడు నేను చెప్పినటువంటి కండిషన్ ని అప్లై చేయాలి. అలా చేసినప్పుడు మాత్రమే వారి సుఖవంతమైన జీవితం ఉంటుంది. నేను అనేక విషయాల్ని ఈ జాతకాన్ని గురించి చెప్పేటప్పుడు చెప్పాను. మీరు ఒకవేళ అర్థం చేసుకోవాలంటే మళ్ళీ మళ్ళీ ఆ వీడియోని ముందుకి వెనక్కి జరిపి విషయాలు అర్థం చేసుకుని ఫార్ములాని అప్లై చేసి చెక్ చేయండి, థౌజండ్ పర్సెంట్ కరెక్ట్గా ఉంటుంది.
అంతేకాకుండా ఇక్కడ కుంభ కుంభరాశి కానీ కుంభలగ్నం అనేది డిఫాల్ట్ గా అన్ని వేళ కుజకర్మను కలిగి ఉంటుంది. కాబట్టి రెండు కుజకర్మలతో కూడినటువంటి జాతకం ఇది. దానితో పాటు ఒకటి ఏడు పదకొండు శని కాంబినేషన్, ఒకటి రెండు పదకొండు శని కాంబినేషన్, ఒకటి రెండు శని కాంబినేషన్ ఇవన్నీ బలంగా ఉన్నాయి. ఏడవ భావముతోనే తొమ్మిదవ భావాధిపతి, లగ్నాధిపతి, పన్నెండవ భావాధిపతి శని సంబంధం ఉంది. అందువల్ల ఇతర దేశాల నుండి సంబంధాలు రావడానికి అవకాశం ఉంటుంది. అది కూడా శతభిష నక్షత్రంలో లగ్న పాయింట్ పడింది కాబట్టి ఈ జాతకులు ఇతర దేశాలు వెళ్ళడానికి పర్మిషన్ ఇస్తున్నప్పటికీ కూడాను ఈ జాతకులు ఇతర దేశాల్లో స్థిరంగా ఉంటారంటే ఎట్టి పరిస్థితుల్లో ఉండడానికి ఈ జాతకం పర్మిషన్ ఇవ్వలేదు. అప్పుడు ఈ అమ్మాయి తీసుకునే డిసిషన్ కరెక్ట్. మన ఇండియాలోనే ఎవరైనా వివాహం చేసుకోవచ్చు, కానీ ఎట్టి పరిస్థితుల్లోనైనా కానీ ఇతను ఏమైనా చేసుకునే భర్త ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. అప్పుడు వీళ్ళు ఓకే అని చెప్తే వీళ్ళ వివాహ జీవితం దెబ్బతింటుంది. ఇలాంటి అనేకమైనటువంటి కాంప్లికేటెడ్ జాతకాలు మనం చూస్తుంటాం. సరే అండి, పోండి, మీరు ఓకే అండి, ఇప్పుడు మీరు చెప్పినవన్నీ కరెక్టే, కానీ మాకు నిర్ణయం చెప్పేయండి, మేము చేసుకోవచ్చా చేసుకోకూడదంటే ఇక నేను చెప్పిన విషయాలు మళ్ళీ మళ్ళీ వినండి. మీకున్నటువంటి జ్ఞానంతో మీరు ఆలోచించి మీ జీవితము మీరు నిర్ణయం తీసుకోవాలి. జాతకం ఏం పర్మిషన్ ఇస్తుందో అది మాత్రమే మేము చెప్తాము. దాన్ని మీరు ఆచరిస్తారా ఆచరించకపోతారా అనేది మీ జ్ఞానం మీద ఆధారపడి ఉంటుంది. శుభం.